చాలా దురదృష్టకర సంఘటన బస్ నెంబర్ డిడిఓ వన్ ఎన్ నైన్ ఫోర్ నైన్ జీరో వేమూరి కావేరి ట్రావెల్స్ యాక్చువల్గా మనకి అరౌండ్ హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణమవుతున్న బస్సు ఎర్లీ మార్నింగ్ మనకి త్రీ టు త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇక్కడ ఒక యాక్సిడెంట్ కి చాలా బాధాకరమైన విషయం ఆ యాక్సిడెంట్ కూడా మనకి చూస్తే ఒక ఎదురుగా వస్తున్న బైక్ ని కొంత దూరం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మీటర్స్ అది కొంచెం ముందుకు తీసుకెళ్లటం దాంట్లో వచ్చిన స్పార్క్ ప్రాథమిక విచారణ ప్రకారం వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాం దాంట్లో వచ్చిన చిన్న స్పార్క్ వల్ల కొంచెం దాంట్లో మంటలు చెలరేగటం ఆ మంటలు చెలరేగి అక్కడ చాలా మంది సుమారుగా మనకి పంతొమ్మిది మంది పదిహేడు మంది పెద్దవాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోవటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన ఈ సంఘటనకి సంబంధించి మనకి మాక్సిమం మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి త్రీ ఫిఫ్టీన్ టైంలో లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత త్రీ ట్వంటీ వన్ కి ఆ నియర్ బై సిఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా చిన్న టైకూర్ విలేజ్ కి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది ఇమీడియట్ గా తెలుసుకున్న వెంటనే ఇన్సిడెంట్ తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ మా డీజీపీ గారు అదేవిధంగా మా ఎస్ఎల్డీజీ ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే నియర్ బై ఉన్న మా పొలిటికల్ లీడర్స్ అందరికీ కూడా మంత్రి గారి వండుకుల రామప్రసాద్ రెడ్డి గారికి అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చరితారెడ్డి గారికి ఎంపీ గారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మాక్సిమం ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆ రెస్క్యూ ఆపరేషన్స్ లో కూడా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించారు అదేవిధంగా మంత్రి గారు కూడా విత్ ఇన్ టూ అవర్స్ లో మనకి నైన్ టెన్ కల్లా అక్కడ కించుమించుగా చేరుకుని పరిస్థితి సమీక్షించడం జరిగింది ఓవరాల్ గా చూస్తే టోటల్ పాసింజర్స్ బస్ లో ముప్పై తొమ్మిది మంది పెద్దవాళ్ళు నలుగురు చిన్నవాళ్ళు ఇద్దరు అన్ఐడెంటిఫైడ్ ఉన్నారు ఈ అన్ఐడెంటిఫైడ్ కూడా ఏంటంటే ఆరామ్ గారు అని చెప్పి చౌరాజుదా దగ్గర ఇద్దరు కూడా ఎక్కడం జరిగింది అందులో ఒకరు దిగిపోయారు ఒకరు ఉన్నారు అందులో సో తర్వాత మనకి సర్వేవర్స్ చూసుకుంటే మాక్సిమం మంటలు చల్లలే కానీ డ్రైవర్ ఎగస్ట్రా డ్రైవర్ వచ్చి కొంచెం ఎనకాతలో ఉన్న ఎగ్జిట్ డోర్ ని కొంచెం బలంగా పగలగొట్టడం తర్వాత వీళ్ళందరూ కూడా కొంచెం చాలా మంది రెస్క్యూ ఆపరేషన్ చేసుకుని వాళ్ళగా కొంతమంది బయటకు కూడా రావడం జరిగింది అలా చూసుకుంటే ఇరవై తొమ్మిది ఇరవై మూడు మంది అడల్ట్స్ ఇద్దరు పిల్లలు ఇద్దరు డ్రైవర్స్ ఓవరాల్ గా ట్వంటీ సెవెన్ మంది మనము వాళ్ళు అక్కడ యాక్సిడెంట్ నుంచి తప్పించుకోగలిగారు సురక్షితంగా బయటపడిన వాళ్ళు అదేవిధంగా ఈ రోజు ఇందులోని ఇంజూర్డ్ పర్సన్స్ లో సుమారుగా తొమ్మిది మంది ట్రీట్మెంట్ లో ఉన్నారు అందులోని అందరూ కూడా స్టేబుల్ గా ఉన్నారు అందులో ఆరుగురులో ఒక ముగ్గురికి ఫ్యాక్షల్స్ అయినాయి వాళ్ళందరూ కూడా మన జీజీహెచ్ హాస్పిటల్లో ఉన్నారు ఒక ముగ్గురు ఆకాష్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఓవరాల్ గా చనిపోయిన కూడా మనం చూసుకుంటే పదిహేడు మంది పెద్దవాళ్ళు చనిపోయారు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు అందులో ఆరుగురు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న వాళ్ళు అందులో ఒకరు బాపట్ల దత్రి దాత్రి ఏజ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నెల్లూరులో ఒక ఫ్యామిలీ రమేష్ అనుజా పేరెంట్స్ మన చిల్డ్రన్ శశాంక్ అండ్ మమత నెక్స్ట్ కోనసీమ నుంచి శ్రీనివాస్ రెడ్డి ఫోర్టీ ఇయర్స్ రాహుల్ పాలన వీళ్ళతో పాటు ఆరుగురు తెలంగాణ నుంచి ఒకరు ఒడిశా నుంచి ఒకరు బీహార్ నుంచి ఇద్దరు తమిళనాడు నుంచి ఇంకొక ఇద్దరు కర్ణాటక నుంచి వీళ్ళు కాక ఒకటి అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి ఉంది సో ఇది మొత్తం లిస్ట్ అండి ఇమీడియట్ గా తెలుసుకున్న వెంటనే మన కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది ఆ రిజిస్టర్ జరిగిన తర్వాత అక్కడ ఎంక్వైరీ చేశారు డ్రైవర్ కూడా మా కస్టడీలో ఉన్నారు వాళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు అక్కడి నుంచి కూడా మనకు ఎంక్వైరీ జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఈ రోజు ఇందాక మేము అందరం కూడా వచ్చి అక్కడ స్పాట్ కూడా చూడటం జరిగింది ఓవరాల్ గా చూస్తే ఇది ఒక బండి దగ్గర చనిపోయిన వ్యక్తి అవుతున్నారు బుచ్చల శివశంకర్ తాండ్రపాడు విలేజ్ కర్నూలు లోని అతని ఏజ్ కూడా ట్వంటీ ఫోర్ ఇయర్స్ సో ఇది కాక మనం చూసుకుంటానంటే ఒకసారి ఓవరాల్ గాన్నిటినీ కూడా మ్యాక్సిమం ఎందుకంటే బాడీస్ అన్ని కూడా పూర్తిగా కాలిపోయి అంటే మనం గుర్తుపడడానికి కూడా వీలు లేకుండా ఉన్న పొజిషన్ లోనే చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్ చాలా ప్యానిక్ సిచ్యువేషన్ ఆ సిచువేషన్ నిజంగా అటువంటి సిచ్యువేషన్ నుంచి ఆ ఇరవై ఏడు మంది బయటపడడం అనేదే నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి ఒక పక్క దురదృష్టం ఒక పక్క అదృష్టం ఇమీడియట్ గా వాళ్ళ బాడీస్ ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి కాబట్టి మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీములు వేయడం జరిగిందండి అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పది టీంలు ఏర్పాటు చేయడం జరిగింది మిగతా ఫోర్ టీమ్స్ ఫిజికల్ అండ్ బ్లాస్ట్ అనాలిసిస్ చేయడానికి నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది దానికి కాజ్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు ఆ రెండు టీమ్స్ ని కెమికల్ అనాలిసిస్ కి రెండు టీమ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఇది ప్రాపర్ వేలో జరగాలి ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్ ఆ ఇన్సూరెన్స్ సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకూడదు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బాడీ ఆ ఫ్యామిలీకి చేరాలి వాళ్ళు దహన సంస్కారాలు చేసుకుంటారు కాబట్టి కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకొని వాళ్ళతో మ్యాచ్ చేసి వీటన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది బట్ యాజ్ ఎర్ లాజ్ పాసిబుల్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్ గా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్ గా ఉంది యాజ్ ఎర్ లాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము ఆ నిజంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంది దీనికి వాళ్ళ కుటుంబాలకి ప్రగాడ సానుభూతిని తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళు ఆత్మలు శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను టూ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందండి ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది అండ్ ఇన్వెస్టిగేషన్ ఇది అంటే ఒక డ్రైవర్ ఆల్రెడీ మాకు మా దగ్గర ఉన్న డ్రైవర్ ఏంటంటే పడుకున్న అతను స్పేర్ డ్రైవర్ స్పేర్ డ్రైవర్ ఫస్ట్ మా కస్టడీలోకి వచ్చారు

ఆ టైమ్ లో దాదాపు త్రీ ఓ క్లాక్ వర్షం పడతా ఉంది వర్షం పడే టైంలో సడన్లీ హౌండ్ సో ఏమని చూసుకోకుండా కొంచెం ఒక ఇరవై అడుగులు వెనక్కి తీసుకున్నారు బస్సు కింద ది చూస్తే దాంట్లో బండి ఉంది సో మనకునే ఇప్పుడు ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లో ఆ టూ వీలర్ ఎవరు అంటే రో ఆ బస్ రాకముందే అక్కడ టూ వీలర్ పడి ఉంది అంటే ఇంకొక యాక్సిడెంట్ అయి ఉండొచ్చు లేదా సెల్ఫ్ ఫోన్ కూడా అయి ఉండొచ్చు సో బస్సు టూ వీలర్ దాకా వచ్చి అక్కడ స్ట్రక్ అయితే టూ వీలర్ టూ వీలర్ స్టార్ట్ అయింది సో ఇప్పుడు అప్రమత్తం అయి ఉంటే ప్రమాదం జరిగేది కాదు కేవలం బైక్ రైడర్ మాత్రమే చనిపోయేవారు అక్కడ ఉండే డ్రైవర్స్ అలర్ట్ చేయకపోవడం వల్ల ఇంత ప్రమాదం జరిగిందని బాధితులు చెప్తూ ఉన్నారు అక్కడ ఉండే లైవ్ లో ఉన్నటువంటి సాక్ష్యాధాలను చెప్పే పరిస్థితి అన్నదానికి మేము ఎక్కి భోవిస్తున్నాం కాకపోతే ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చాలా కారణాలు మనం బయటకు తీస్తాం వీటి ఇన్వెస్టిగేషన్ చేయడానికి కేసెస్ ఫైల్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది సో మీరన్న అన్ని కోణాల నుంచి కూడా ఎందుకంటే ఇది ఏదో ఇలా జరిగిందనే వదిలేయలేదు పదహారు ఫోరెన్సిక్ టీములు పెట్టామంటేనే ఒకసారి అర్థం చేసుకోండి అందులో ఫోర్ టీమ్స్ ఎక్స్క్లూజివ్లీ దీని గురించి అది ఇన్సిడెంట్ ఎలా జరిగింది ఇన్సిడెంట్ జరగడానికి కారణం ఏంటి ఎక్కడ స్టార్ట్ అయింది ఇవన్నీ కూడా చాలా క్లియర్ గా బయటకు వస్తాయి ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటాయి ఆల్రెడీ కేసెస్ కేంద్రపాలిత ప్రాంతాల్లో కొన్న తర్వాత ఈ విధంగా స్టేట్ లో మెట్రోపాలిటన్ సిటీస్ లో ట్రావెల్ చేస్తా ఉన్నారు ఎందుకంటే యూటీస్ లో వెహికల్స్ కాస్ట్ చాలా తక్కువగా ఉంటుంది తర్వాత వాటికి సరైనటువంటి ఆధారాలు లేవు ఆధారాలు లేకుండా అధికారులు కూడా మాయలు ఉంటూ ఓకే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి చాలా వస్తాయి నేను కాదని చెప్పట్లేదు నేను అది కాదు ఆల్రెడీ దీనికి సంబంధించి చూసుకుంటే మొత్తం ఆల్ ఇండియా పర్మిట్ ఉంది ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ఉన్నాయి అన్ని కూడా ఉన్నాయి ఇందులో సో ఎందుకు జరిగింది ఏం జరిగింది మీరు అన్న మీరు అన్న కోణంలో కూడా మేము ఈ రోజు దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్ని కోణాల్లోని దర్యాప్తు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద ఆదేశించారు ఈ రోజు మమ్మల్ని అందరినీ హుటాహుటిని ఇక్కడికి పంపించడంలోనే దీని సీరియస్ గా ఎంత సీరియస్ గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నదన్న విషయం కూడా మీరు గ్రహించుకోవాలి యా లిటల్ అందుకేనండి ఫోరెన్సిక్ టీమ్స్ ఫోర్ టీమ్స్ వేసాం కదా ఎంత స్పీడ్ లో వెళ్తుంది ఎప్పుడు ఏ స్పీడ్ లో బ్రేక్ పడింది ఇవన్నీ వస్తాయి ఇన్వెస్టిగేషన్ లో ఎవ్రీథింగ్ వస్తాయి ఏ స్పీడ్ లో బ్రేక్ పడుతుందో కూడా తెలుస్తుంది काबी वस्तै डेफिएट